1975లో ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం రాజకీయ వ్యతిరేక స్వరాలను మాత్రమే కాదు, చరిత్రను కూడా నియంత్రించింది. ఇది చరిత్రను అణచివేతకు ఆయుధంగా ఉపయోగించిన దశ అని మెహతా గారు అన్నారు. ఆ సమయంలో సిపిఐ సహా అనేక కమ్యూనిస్టు గ్రూపులు ఇందిరాగాంధీకి పూర్తి మద్దతు ఇచ్చారు. చరిత్రకారుడు బిపిన్ చంద్ర వంటి వారు ఎమర్జెన్సీని నైతికంగా సరైన చర్యగా చూపే రచనలు చేశారు. మెహతా దీనిని చరిత్ర మోరల్ డ్రామాగా మార్చడం అని ఘాటుగా విమర్శించారు. మెహతా విశ్లేషణ ప్రకారం మార్కిస్టు చరిత్రకారుల అజెండా విద్యా వ్యవస్థను పూర్తిగా ఆక్రమించింది. రోమిలా థాపర్ అర్బన్ హబీబ్ మోడల్ దశాబ్దాల పాటు ఎన్సీఈఆర్టీ పుస్తకాలపై ఆధిపత్యం చెలాయించాయి. మొఘల్ ఆక్రమణను అర్బన్ రెవల్యూషన్గా చూపించడం, హిందూ గుర్తింపును నీరుగార్చడం, స్వాతంత్ర పోరాటాన్ని పూర్తిగా లెఫ్టిస్ట్ దృక్పథంతో చూపించడం, ఇవి అన్నీ ఒక నెరేటివ్ రిగ్గింగ్ అని మెహతా వ్యాఖ్యానించారు. అంటే ఒక పూర్తి స్థాయి తరానికి ఐడెంటిటీ క్రైసిస్ని సృష్టించారు అని ఆయన అభిప్రాయం. 1990 తరువాత ఫారిన్ అఫైర్స్లో ఆయన ఇలా రాశారు: ఆర్ఎస్ఎస్ పెరుగుదల భయంతో కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్య ఒక ఎలెక్టివ్ అఫెన్సిటీ ఏర్పడింది. అంటే హిందూ జాతీయవాదం ఎదగకుండా ఆపడం కోసం చరిత్రను రాజకీయంగా వాడుకున్నారని ఆయన అభిప్రాయం.